Hello everyone, welcome back to our channel Bhimavaram Ruchulu. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను ఒక హెయిర్ ఫాల్ రెమెడీ తీసుకొచ్చాను. ఈ రోజుల్లో అందరూ హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారు కదా, జుట్టు బలంగా, పొడవుగా, దృఢంగా ఉంటుంది. ఈ ఆయిల్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఏమేం కావాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో కొబ్బరి నూనె తీసుకోవాలి, ఒక టీ స్పూన్ మెంతులు తీసుకుందాం, ఎండబెట్టుకున్న రాసి ఉసిరికాయ పౌడర్ తీసుకుందాం టూ టేబుల్ స్పూన్స్, కరివేపాకు కొద్దిగా తీసుకుందాం, మందారాకులు ఒక పది తీసుకుందాం, ఉల్లి విత్తనాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకుందాం. హాఫ్ కిలో ఆయిల్కి రెండు టేబుల్ స్పూన్ల నల్ల శనగలు తీసుకోవాలి. ఫ్రెష్ కలబంద ఒక ఆరు పీసులు తీసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఆయిల్ని తయారు చేసుకోవడానికి మనం మట్టి పాత్రను మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఆమ్లా పౌడర్ యాడ్ చేసుకుందాం. కలబంద యాడ్ చేసుకుందాం. మెంతులు యాడ్ చేసుకుందాం. ఉల్లి విత్తనాలు యాడ్ చేసుకుందాం. మందారాకుల్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. శనగలు ఉన్నాయి కదా, వీటిని ఇలా రోల్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఆయిల్లో యాడ్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ ఆయిల్లోకి రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫైవ్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత వడబోసుకోవాలి. ఒక గాజు గిన్నె తీసుకోవాలి. ఒక పలచటి క్లాత్ తీసుకొని ఈ గిన్నె మీద సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ఇలా మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. మొత్తం కలబంద మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్లాత్లో వేసుకొని బాగా స్క్వీజ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఆ పౌడర్ అంతా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పౌడర్ పడేయచ్చు. ఆయిల్ని గ్లాస్ జార్లో మాత్రమే నిల్వ చేసుకోవాలి. బట్టతల పైన కూడా వెంట్రుకలు మొలిపించే ఈ ఆయిల్ ఖచ్చితంగా ట్రై చేయండి. జుట్టు రాలిపోతున్నా, జుట్టు ఊడిపోతున్నా జుట్టు పొడవుగా, బలంగా, దృఢంగా తయారవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Please do like, share, subscribe to our channel Bhimavaram Ruchulu. Thank you for watching.